మా ప్రయారిటీ పైన వీళ్ళ ఇదే కదా కమ్యూనిస్టు మీ లీడర్ అతని చేత నీట్గా రాపించండి మా ప్రయారిటీలో వీళ్ళ మంది మళ్ళీ మేము వేరే వాళ్ళు రాగమని చెప్పి రా

आखे साहिब भन्दै बालको गरे हो संसारमा साहिब गयो कुनतिर हेरौँ चोसल साहिब गयो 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 सपोर्ट केस ले यम नै सपोर्ट कोला सपोर्ट कोला त्यो त्यो साइड अ यव्रो अपोजिसन कोतिर घुपिन्छ त्यो मात्र చైర్మన్ గారు 2023 తేదీ 25/07/2023 వాయిదా పడిన సంసారమేది. ఈ అంతా సమందించిన వరకు జనవరి నుంచి 28 వాయిదా పడిన సంసారమేది దివారే ఆమోదించగనేం. స్పెషలిస్ట్ అని చెప్పి అదేనా సరైన మొక్క తీసుకొని చేయకుండా మొత్తం ఈ రోజు దాన్ని చనిపోయిన మొక్కలు వేశారు అని చెప్పి మాట్లాడుతున్నారే కానీ వాటిని గురించి తర్వాత వాటర్ పడకుండా దాన్ని కాంట్రాక్టర్ కి మెయింటెన్స్ ఉంది అది కూడా చేయకూడదు ఎవరి దగ్గర కూడా మొక్కలు అనేది పాడైపోయింది ఈ రోజు ఎమ్మెల్యే గారి దృష్టి కూడా వచ్చిందని విన్నాను అందుకని ఇమీడియట్ గా ఆ మొక్కలని తొలగించి మంచి మొక్కలు నాటాల్సిందిగా కోరుకుంటూ దయచేసి వెంటనే చేయాల్సిందిగా కోరుకుంటున్నాను నాలుగు నెలల ముందు మొదలుపెట్టాము మేఘ నాలుగు మంది ముందు ఏదైతే మనం డౌన్లోడ్ చేయాలనుకుంటున్నామో అదేవిధంగా ఈ విధంగా డౌన్లోడ్ చేయాలనుకుంటున్నాము దాని బైలాగ్ ప్రకారంగా రాష్ట్ర ప్రకారం అండర్ ఏదైతే ఉందో దాన్ని మన కార్పొరేషన్ ద్వారా అందరు కూడా నోటీసులు ఇచ్చారు ఇచ్చిన తర్వాత మేము ముందు కమిషనర్ గారు అదేవిధంగా మేయర్ గారు వీళ్ళందరితో కూడా అందరితో కూడా మాట్లాడి ఈ విధంగా చేయబోతున్నాం టౌన్ ఎక్స్పాండ్ అవుతూ ఉంది టౌన్ పాపులేషన్ పెరిగింది కాబట్టి వన్ వే ఉండే రోడ్డు కూడా మెయిన్ చేస్తున్నాం అదేవిధంగా ఎక్కడెక్కడ నేరాలు ఉన్నాయో కూడా అది కూడా వెనక్కి చేసి పబ్లిక్కి ఇబ్బంది లేకుండా చేయాలని అనుకుని ఆ రోజు ముందు ఇద్దరు ఇద్దరు పెట్టి మీటింగ్ పెట్టి అందరూ కూడా తీసుకుంటుంది ఆ తర్వాత మేమేం చేసామంటే మళ్ళా కూడా అందరితోటి షాప్లో అందరితో రమ్మని చెప్పేసి మేము నాలుగు సార్లు మీటింగ్ పెట్టాం దాన్ని ఒక కమిటీ పెట్టాం కమిటీ పెట్టి మా ఉద్దేశం ఏంటి అంటే అన్నిసార్లు మాట్లాడటానికి కూడా వాళ్ళందరూ కూడా అనేది మా ఉద్దేశం అంటే ఎప్పుడో వాళ్ళ గ్రాండ్ ఫాదర్స్ కార్డు నుంచి ఆ షాప్స్ ఇచ్చిన వాళ్ళకి పోతున్నప్పుడు బాధ ఉండదు ఎవరికైనా కూడా మనమేమో పబ్లిక్ పర్పస్ కోసం పెద్ద చేయాలి విడప్పులు చేస్తే రోడ్డు అందరికీ ఉపయోగం ఉండదని మనం ఉద్దేశం కానీ ఎవరూ బాధపడకూడదు వాళ్ళను కూడా మనం సాటిస్ఫై చేయాలి వాళ్ళను కూడా వ్యాపారస్తులు కూడా ఇవ్వచ్చు అందులో పెద్ద రోడ్లు కూడా వ్యాపారంలో సరిగ్గా లేవు కాబట్టి దాన్ని కూడా మనసులో పెట్టుకోవాలి వాళ్ళందరూ కూడా బాగు వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి మేము నాలుగు సార్లు వాళ్ళందరితో కూడా మీటింగ్ పెట్టాం కమిటీతో కూడా మీటింగ్ పెట్టాం పెట్టిన తర్వాతే వాళ్ళకి లాస్ట్కి వచ్చాక డెబ్బై అడుగులు కానీ వాళ్ళంతా కూడా రావడం జరిగింది డెబ్బై అడుగులకు వచ్చిన తర్వాత డెబ్బై అడుగులు చేస్తే ఉపయోగం లేదు కాబట్టి ఇంకోసారి ఆలోచించండి అని చెప్పేసి లాస్ట్ మీటింగ్లో దీనికి ఒక కమిటీగా ఒక మందిని కమిటీ సబ్మెంట్ చేసి కమిటీని కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు మార్పింగ్ చేసుకుంటా వాళ్ళకి రావాల్సిన ఏంటి అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది ఆ తర్వాత మనకి తెలియకుండానే కొంతమంది ఎవరో ఒకరు ఉంటారు ఏదో ఒకటి వెళ్ళి వాళ్ళకి రాంగ్ మీసేజ్ ఇవ్వటం నైట్ పోటీ కొట్టేస్తారు మీది మీకు టీడీఆర్ పార్టీకి వాళ్ళకి డబ్బులు రావు లేకపోతే అర్నూరు రోడ్డు అక్కడ కొట్టే మీకు డబ్బులు ఇచ్చారా ఇవన్నీ కూడా నేను పని చెప్పారు ఎవరికి వాళ్ళంతా కూడా అదే పని వాళ్ళంతా కూడా కొంతమంది కోర్టుకెళ్ళి జరిగింది కోర్టుకెళ్ళిన తర్వాత ఆ ప్రాసెస్లో ఇప్పుడు కోర్టు ప్రాసెస్ ఉంది కోర్టు మొన్న ఒక ఐదుగురు ఆరుగులకి దాని మీద జడ్జిమెంట్ పట్టించారు ఎకాడెక్ లా ప్రకారంగా ఏదైతే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ సెక్షన్ వన్ ఫార్టీ సెవెన్ ద్వారా ఏదైతే స్వాధీనం గురి చేసుకోవడానికి ఎంక్వైరీ చేయడానికి కూడా ఒక ఆప్షన్ పెట్టారు లేదు తీసుకుంటే టీడీఆర్ పాలన్స్ తీసుకొని వన్ ఇస్ టూ ఫోర్ టీడీఆర్ పాలసీ టీడీఆర్ పాలసీ ఇవ్వండి అని చెప్పి కోర్టు కూడా మనకి ఆర్డర్ చేయడం జరిగింది దాని కూడా ఆర్డర్ కాపీ కూడా వస్తే కూడా మనకి ఇందాక మన సభ్యులు అన్నట్టు మనకి మాస్టర్ ప్రయాణ హండ్రెడ్ ఫీట్ ఉండేటప్పుడు మనం సెవెంటీ అన్నారు ఏటీ అన్నారు ముందే నోటీస్ ఇచ్చారు అన్నీ కాకుండా నోటీస్ ఇచ్చింది తెలియపరచడానికి ఇచ్చాము కానీ మన ఇంటెన్షన్ వాళ్ళు ఎంతవరకు వస్తారా మనం వాళ్ళ వాళ్ళని కూడా సాటిస్ఫై చేసే విధంగా మనం ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా మేము ఆ పద్ధతిలో వెళ్తా ఉన్నాం వాళ్ళు అడిగిన దానికి ఎవరు అయితే షాప్స్ ఈరోజు పూర్తిగా పోతున్నాయో వాళ్ళకి పాత మార్కెట్లో కూడా షాప్స్ కట్ చేసి షాప్స్ కూడా మినిమం వెయ్యి రూపాయలు పెట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉండేటట్టుగా మీ వ్యాపారం మీ కుటుంబం జరిగే విధంగా దానికి కూడా మేము ప్రతిపాదన అదేవిధంగా ఏదైతే ఈరోజు దాంట్లో పాత రెండు వేల మూడులో తులసేరావు గారు అప్పుడు కమిషనర్గా ఉండేటప్పుడు ఎప్పుడైతే ఆ రోజు పగలబట్టయి ఆ రోజు కూడా తులసిరావు మేయర్గా ఉండేటప్పుడు చైర్మన్గా ఉండేటప్పుడు ఆ చైర్మన్ టైంలో కొంత పదిహేడు రెండు అడుగు ఆ రోజు డెమాలిష్ చేయడం జరిగింది ఆ రోజు కూడా వాళ్ళకి టీడీఆర్ పాండ్స్ కానీ వాళ్ళకి దాన్ని కూడా మేము కన్సిడర్ చేసాం ఏదైతే వన్ ఇస్టీ ఫోరు టీడీఆర్ పాండ్స్ అప్పుడు కూడా టీడీఆర్ పాల్స్ ఇస్తాం దాని టీడీఆర్ పాండ్స్ కొనే వాళ్ళతో కూడా మాట్లాడాము వాళ్ళతో మిమ్మల్ని కూర్చోబెడతాం మీకు ఇమీడియట్గా క్యాష్ వచ్చి పెట్టుకొని చేస్తాం దాన్ని మీరు దగ్గర పెట్టుకొని వ్యాపారం చేయాలని చెప్పేసి కూడా వాళ్ళకి మా సైడ్ వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఇలా మార్కెట్లో ఒక కాలపడితే పది లక్షలు పోయింది కదా దాని డబ్బులు వస్తాయో అని ఎవరో రకరకాల ఆలోచన చెప్తున్నారు చట్ట ప్రకారంగా ఎక్కడా లేనిది ఎవరికి చట్ట ప్రకారంగా మనం చేయగలిగింది ఏదైనా ఉంటే దాని ప్రకారంగా మనం చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి వాళ్ళకి మ్యాక్సిమం ఏ విధంగా చేస్తే బాగుండదు అనేది అన్ని ఆప్షన్స్ కూడా వాళ్ళకి పెట్టాం ఎందుకంటే వాళ్ళు ఫోర్ పెట్టినప్పుడు కార్డు వాల్యూ ప్రకారంగా నాలుగు లక్షలు ఉంటే పదహారు లక్షలు దాకా వాళ్ళకి ఈరోజు వాళ్ళకి వాల్యూ వస్తుంది ఒక గది అదేవిధంగా ఈరోజు వన్ ఇస్ట్ టూ గవర్నమెంట్ వాల్యుషన్ చేస్తే గవర్నమెంట్ వాల్యూషన్ ప్రకారంగా మొత్తం లీగల్ డాక్యుమెంట్స్ అన్ని కూడా చెక్ చేయాలి లీగల్ డాక్యుమెంట్స్ లో వెరిఫికేషన్ చేస్తారు వెరిఫికేషన్ చేసిన తర్వాత రెవెన్యూ వాళ్ళు అక్కడ ఉండే కార్డ్ వాల్యూ ప్రకారంగా వన్ ఇస్టు ఇస్తారు వల్ల పది రూపాయలు ఎక్కువ వస్తుందా లేకపోతే దాని వల్ల పది రూపాయలు ఎక్కువ వస్తుందా అనేది కూడా మీ ద్వారా కూడా వాళ్ళ తక్కువ తెలియజేస్తాను అర్థం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి సహకరించాల్సిన అవసరాలున్నాయి దానివల్ల మీకు పది రూపాయలు పెరగాలి పది రూపాయలు కుటుంబాలు బాగుండాలని ఉద్దేశంతో మేము కూడా అన్ని రకాలుగా చూసాం మళ్ళీ మీరు షాప్ పోయిన వారికి అక్కడ షాప్ ఇస్తారని చెప్పాను షాప్లో మినిమైజ్ రెంట్ పెడతాం ఇరవై ఐదు సంవత్సరాలు మీరు మళ్ళా వ్యాపారాలు చేసుకోమన్నా మీరు పోయిన డబ్బులు దీంట్లో టీడీఆర్ దాంట్లో ఎట్టుగా మీరు ఎక్కువ అయ్యేటట్టుగా చేస్తారని కూడా చెప్పాను దానికన్నీ కూడా కాకుండా ఈరోజు వెళ్ళారు సరే అది ఒక పద్ధతిలో అయితే జరుగుతూ ఉన్నాయి ఈరోజు దగ్గర దగ్గర మనకు వచ్చే లోపల హండ్రెడ్ ఫీట్ అయితే నూట ఇరవై ఐదు ఒక డెబ్బై మూడు నూట తొంభై మూడు షాపుల వరకు పూర్తిగా పోయే ఉన్నాయి అదే కానీ ఎనభై ఏడు అయితే మనకి డెబ్బై మూడు వరకు పోయేటట్టున్నాయి ఇవి దాన్ని కూడా వాళ్ళు అందరితో పాటు మాట్లాడేవా పరిశీలన చేస్తూ ఉన్నాం ఈరోజు ఉండే పరిస్థితుల్లో వాళ్ళు వెళ్ళారు కాబట్టి అందరూ మన కార్పొరేటర్స్ అందరూ ఉన్నారు కాబట్టి అకార్డింగ్ కోర్టు ఆర్డర్ బేస్ లో అండర్ ఫీట్ రోడ్ బైలా ప్రకారం అండర్ ఫీట్ ఉంది కాబట్టి అండర్ ఫీట్ రోడ్లోనే మనం కూడా దాని పద్ధతిలోనే మనం వెళ్ళే ఆలోచనతో రోజు మన కార్పొరేట్ వాళ్ళని అందరూ కూడా చెప్తున్నారు కాబట్టి మనం అండర్ ఫీట్ రోడ్లోనే మొదలు పెడతామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే వాళ్ళ ఆలోచన అది కూడా ఆరే వాళ్ళ చేత దానికి స్ట్రక్చర్ చేసి దానికి ఎంత వాల్యూషన్ అవుతుందో ఆ స్ట్రక్చర్ వాల్యూ కూడా ఇస్తామని కూడా చెప్పాం స్ట్రక్చర్ వాల్యూ వస్తుంది టీడీఆర్లో నీకు ఫోర్ టైమ్స్ టీడీఆర్ వస్తుంది టీడీఆర్ అమ్మే కానీ కూడా వాళ్ళతో కూడా మాట్లాడాము ఎంత కూర్చోబెట్టి ఇంకొక రూపాయి పెంచేది అది కూడా చూస్తానని చెప్పాము ఇవన్నీ యాక్టివిటీస్ అన్ని కూడా మనం చేసాం మనం చేసిన తర్వాత దాన్ని మూడు సార్లు వాళ్ళతో మాట్లాడాము మా కమిటీ సభ్యులు కూడా చేసిన తర్వాత వాళ్ళు కూడా మాట్లాడారు ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్ళు కోర్టుకి వెళ్ళారు కాబట్టి ఎక్కడ కోర్టు ఏదైతే చెప్పదో దాని మనం శిక్షా వహిస్తాం కోర్టు ఏదైతే పలు నిర్ణయాలు తీసుకున్నారో ఆప్షన్ ఏ ఆప్షన్ బి రోడ్ ఇచ్చారు కాబట్టి టీడీఆర్ వాట్సా లేకపోతే యాక్ట్ ప్రకారంగా వన్ ఫార్టీ సెవెన్ ఊస్వాధీనమా అక్విజేషన్ నోటీసా ఇదనేది వాళ్ళు ఏదైతే కోర్టు ఆర్డర్ ఇస్తుందో కోర్టు పేస్ దాటినట్టు మేము ముందుకు వెళ్తామని చెప్పేసి యాజ్ టుడే మాత్రం అందరు కార్పొరేటర్లు కూడా మాట్లాడాలి అందరూ కూడా కానీ ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు కానీ ఆ పొజిషన్ వాళ్ళు కానీ ఎవరు మాట్లాడిన వాళ్ళు అందరూ కూడా అందరి ఫీట్ అవుతుంది ఎలా అని చెప్పేసి వాళ్ళందరూ సంఘీభావం జరిపినందుకు మేము మేము కూడా కోర్టు బేస్ గారు కోర్టు కొంత అడుగులకి ఎలారని కూడా డిసైడ్ చేసామని చెప్పి మేము తెలియజేస్తాం థ్యాంక్ యూ అడుగులు పోతున్నాం అని చెప్పేసి దాన్ని డబ్బులు వే చేసే విధంగా దాన్ని ముందుకు తీసుకుంటాం ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ కొత్తపట్నం రోడ్డు తీసుకుంటాం అది మాస్టర్ ప్లాన్లో ఎన్ని ఫీట్ ఉంది అక్కడ ఉండే వాళ్ళందరితో కూడా మనం మనం మాట్లాడి సంప్రదించి వాళ్ళని వాళ్ళకి మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా ఎన్ని నిర్ణయాలు తీసుకుంటాము దాన్ని నెక్స్ట్ ఫేస్లో దాన్ని కూడా పెట్టి దాన్ని కూడా మనం కౌన్సిల్ అప్రూవ్ అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం ఏదైనా కూడా నగరంలో అన్ని ప్రాంతాల్లో కూడా మనం రోడ్లన్నీ కూడా వెడల్పు చేస్తున్నాం రోడ్డు మీద ఉండే బండ్లు కానీ ఇది మనకి గవర్నమెంట్లో కాలంలో మీద షాపులు కానీ కాలువల మీద కూడికల్ తీయకుండా వర్షాలు వస్తే మిగిలిపోటానికి కానీ కారణాలు కానీ ఇవన్నీ కూడా భారత గవర్నమెంట్లో జరిగిన ఇష్యూస్ ఉందండి ఇష్టారాజ్యంలో ఎక్కడ గాలి ఉంటే అక్కడ ఈ రోజు కంజెస్టర్ చేశారు రోడ్డు ఏమో మనం ఎక్స్ప్లైన్ చేసుకుంటే ఎందుకంటే వాళ్ళు ఏమో రోడ్లు ఏదంటే అది చేసుకోవడం వల్ల ఈరోజు రోడ్లు కంచాలి అన్ని ప్రాంతాలు కూడా అన్ని విడత రోడ్లు ఉండేటట్టుగా అది కూడా తీసుకుంటున్నాం తీసుకునే దాంట్లో ఇవన్నీ కూడా తీసుకున్నాం ఇది ఎప్పటి నుంచో ఆగిపోయిన ఇష్యూ రోడ్డు ఈ రోజు కూడా మనకు ఇంకోటి ఈరోజు మూడు లక్షల నాలుగు మూడు లక్షల యాభై వేల పై నుంచి నాలుగు లక్షల పాపులేషన్ ఈరోజు పెరిగిపోయింది పాపులేషన్ పెరిగింది కాబట్టి పాపులేషన్ ప్రకారంగా మనకు బైలా ప్రకారంగా మనం ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయి దానికోసం అని చెప్పేసి ఈరోజు రోడ్లన్నీ కూడా విడల్పు జరుగుతూ జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి అది వాయిదా వేసి నెక్స్ట్ ఫేస్లో ఈరోజు కార్పొరేట్ గెలిపించినా కూడా మీద ప్రజల కోసం బాగుపడతామని వాళ్ళు చూసేది ప్రజలకు ఉపయోగపడతామని చూసేది అన్నిటిని కట్టాలు వేసుకున్నాం లేకపోతే ఫోటో మాట్లాడి మన ఏదో పేపర్ రాశారు అది కూడా లాస్ట్లో ప్రింట్ చేస్తారు ఏదంటే అది రాసుకొని ఏదంటే ని కన్ఫ్యూజ్ చేయటం కన్ఫీస్ పద్ధతిలో కాదు నిజంగా తప్పు జరిగినప్పుడు నిలదీయండి అడగండి ఎక్కడైనా వేరే విధంగా ఏదైనా జరిగినప్పుడు చెప్పండి తప్పకుండా కూడా దాని పద్ధతి తప్పు జరిగితే మారుస్తాం ఎవరైనా తప్పు చేసినా కూడా దాని మీద తీసుకుంటాం నేను తప్పు చేసినా కూడా దానికి మేము సమాధానం చెప్పాల్సిన అవసరాలు ఉంటాయి అంతేగాని ప్రతి దాన్ని ఏదో మాట్లాడుకుంటా ఇంతవరకు దాని ఆర్డర్ కాపీ వచ్చింది అలా చేసి ఇన్స్పెక్షన్ అయిన తర్వాత ఆర్డర్ రిలీజ్ చేస్తారు ఏదంటే రెండు పెట్టాం క్లస్ క్లాబ్ ఎక్కడ ఇంతవరకు క్లస్ లేదు ఓన్లో ప్లస్ క్లాప్ పెట్టాం క్లస్ క్లాప్ ఇన్స్పెక్షన్ అయిపోయి వాళ్ళ ఆర్డర్ కాపీ వచ్చింది ప్రజ వాళ్ళకి అదేవిధంగా ఇది కూడా పెట్టాం మూడు మూడు ఎకరాలు దాంట్లో కుంట ఉంది ఇరవై ఒక ఎకరా ఉంది దాని కుంట్లోనే ఎందుకు ఇస్తారు అన్నమాట నంబర్ వన్ ఉంటే బిల్లు ఉంటాయి రమ్మని చెప్పండి నెంబర్ వన్ కూడా సమాధానం చెప్పద్దు ఎవరైనా అడుగుతారు సాక్షి పేపర్ ఉంది కదా ఇక్కడ ఏదైనా రాస్తారు కదా రాసేవాళ్ళు పుట్ట మీద లేకపోతే చెరువులోనే ఇస్తే దాన్ని పోతుంది రాయని వాళ్ళు మనం కూడా ఆలోచించుకోవాలి చేసే పనులు కూడా ఇరవై ఒక ఎకరాలుంది ఒక పక్క ఉంది భారత గవర్నమెంట్ లో మాదిరి ఈ రోజు రోజు పది మంది చూస్తున్నారు కాగితాలన్నీ ఉన్నాయంటే మాకు వేరే వాళ్ళ రిజిస్ట్రేషన్ అయిపోయింది వేరే వాళ్ళు పోయి కొంత ఇబ్బంది పెడుతున్నారు అలాగే పంట ఎవరు చేయాల వచ్చి ఇలా పదహారు నెలలు అవుతుంది ఎక్కడన్నా గంజా జరిగినాయని చెప్పను అంటే ఎవడన్నా ఒకరన్నా ఒక ల్యాండ్ నుండి కూడా పోయి ఉన్నాడేమో పనుకోండి ఇంకా కూడా పాత ఇష్టం కూడా జరుగుతుంది తప్పితే ఊరు ప్రశాంతంగా ఉన్నాయి ఎవరైనా గంజాయి ఇష్టం రాజ్యంగా చేశారు గంజాయి రోడ్ల మీద పడిపోయిన వాళ్ళు ఉన్నారు ఈరోజు గంజాయిలు ఏమైనా దొరుకుతుందా లాండ్ ఆర్డర్ ఎట్లా ఉంది డెబ్భై పర్సెంట్ ఎనభై పర్సెంట్ ఈరోజు గంజాయిలైనా దొరకకుండా చేస్తున్నారు సిస్టమ్ సిస్టమ్ కరెక్ట్గా తీసుకొని వెళ్ళి డెవలప్మెంట్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి ఒక కొత్త రూపాయి డబ్బు లేదు ప్రభుత్వంలో అయినా కూడా పథకాలు ఇవ్వడం సూపర్ సిక్స్ చేయటం ఇవన్నీ కూడా చేసుకొచ్చి ఎట్లో అందరికీ మనం ఆ రోజు ప్రామిస్ చేయడానికి వాళ్ళకి తీయడానికి ఈరోజు ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు ఏ విధంగా చేస్తున్నారు ఈరోజు ప్రజలందరూ చూస్తున్నారు అన్న మన సక్సెస్ సూపర్ సిక్స్ మీద సక్సెస్ సపోర్ట్ చేశారు కాబట్టి కంపారిజన్ చేసుకోండి ఇదివరకు పబ్లిక్ ఏది పరిస్థితి ఏది అనేది కూడా మన వినాయక చవితి పోలీసులు కొట్టతారు మీరు పాత గవర్నమెంట్ అనుకుంటున్నారు ఎవరెవరు కొట్టారో రాట ఆటలు మిస్ అయితే మాత్రం దాని మీద యాక్షన్ తీసుకుంటారు ఎవరైనా పార్టీలు కాదు సంబంధం ఉంది పోలీసు వాళ్ళు కొట్టేది ఏంటి అంటే తాగితే ఎక్కడ మన ఇంటికి వెళ్తామో పక్క ఇంటికి వెళ్తాము బాధ్యత ఉండాలి కానీ ఏర్పాటు చేసినా కూడా వినాయక చవితి అంటే తాగే సిస్టమ్ పోలీసు వాళ్ళు మేము ఏం చేసుకునేది అందుకే నేను మన చెప్పేసాను ఈసారి వినాయక చవితి వస్తే ఒక డీజే లేదు ఒంగోల్లో డీజే ఒకటి పెట్టాలని లేదు నిషేధించేస్తాం అది కూడా ఒక కంప్లైంట్ ఇచ్చేది ఎస్పీకి చెప్తాం డిఎస్పీకి చెప్తాం ఏదైనా ఉంటే మహిళలతో ఇట్లుండదు కదా పోరాటము లేకపోతే ఇట్లాంటివి పెట్టుకొని అలా చెప్తే డీజేలు పెట్టి ఆ సౌండ్కి కొంతమంది చచ్చిపోయారు ఇష్ట రాజ్యంగా ఎవరు పెడతాడు చీకటి లేదో డిసిప్లి మేనర్లో వెళ్ళాలి పబ్లిక్ హక్కించేటట్టు ఉన్నారు కానీ వాళ్ళంతా కూడా బాధపడేటట్టు ఉండకూడదు తలుపులు చూసుకొని ఆ సౌండ్ చేయలేక బాధపడతా ఉండే పరిస్థితి లేకపోతే పది మంది కోసం వ్యవస్థ దెబ్బ తినేవాడు ఈరోజు వాళ్ళ టూ కూడా వాళ్ళు ఉండేది రెండు వేల ముప్పై షాప్లో రెండు నలభై షాపులో అయితే వ్యవస్థ వాళ్ళ కోసం కాదు కదా వ్యవస్థ అంతా టౌలు నాలుగు లక్షల మంది జనాలు పాపులేషన్ ఉన్నారు అందరి కోసం చూస్తున్నాయి వాళ్ళు ఇబ్బంది పడకూడదనే మనం ఇన్నిసార్లు మనం కూడా మీటింగ్ పెట్టాము వాళ్ళు హ్యాపీగా ఉండాలి వాళ్ళు కూడా అన్ని విధాలు కూడా ముందుకెళ్ళాలని కాబట్టి ఇవన్నీ ఉన్నాయి సరే సభ్యులు కూడా మీరు అర్థం చేసుకోవాలి అని తెలియజేస్తా ఉన్నారు